మనకొని రేగుబండ్లకును మౌక్తికముల్ వెలవోసినట్లు దుర్వ్యసనము జంది కావ్యము దురాత్ములకిచ్చి మోసమయ్యే నా రసనకు పూత వృత్తి సుకరంబుగజేకురునట్లు వాక్సుధారసములు చిల్క పద్యముఖరంగమునందు నటింపవయ్యా సంతపమును జంది భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. చాలామంది 4 అక్షరాలు పుస్తకం మీద పెట్టగానే అబ్బో నేను ఎంత గొప్ప కవిత్వం రాశానని అనుకుంటూ ఉంటారు. ఇందులో అపకవిత్వం, భావకవిత్వం, రకరకాల కవిత్వాలు వచ్చినాయి సాహిత్యాల్లో. అవన్నీ తప్ప ఒప్ప అన్నది ఇక్కడ విచారం కాదు కానండి, ఒక రసరమ్య మధురమైనటువంటి ఈ కవిత్వానికి మూలమైనటువంటి వాడు రాముడని, ఆ రాముడి వల్లనే నేను ఈ కవిత్వం రాయగలుగుతున్నానని భావించడం ఏదైతే ఉన్నదో అది నిజంగా ఆ కవి యొక్క హృదయంలో పండినటువంటి ఆ భావ పరంపరలోని పంట అది. చూడండి ఎట్లా అంటాడు, మసకొని రేగుబండ్లకును మౌక్తికములు వెలవోసినట్లు. రేగుబళ్ళు కొనుక్కు తినాలని ఒక ఆయన కనిపించింది. ఇంట్లో ముత్యాలు రాశిగా పోస్తున్నాయి. రేగుబండ్లు కొనుక్కు తినాలనేటువంటి ఆశతో జిహ్వాచాపల్యంతో దోసెళ్ల కొద్దీ తీసుకొచ్చి ముత్యాలు వాడికిచ్చి వాడిచ్చినటువంటి రేగుపళ్ళు దోసెళ్లతో తీసుకెళ్ళి తిన్నాడని. విలువ తెలియని తనది. అలాగనే దుర్వ్యసనము జనుది కావ్యము దురాత్ములకిచ్చిది మోసమయ్యా. అయ్యా నేను వెనక కూడా పద్యాలు చాలా వ్రాశాను. ఆ వ్రాసేవేదో వాళ్ళిచ్చేటువంటి బహుమానాల మీద ఉండేటువంటి ఆశతో వాళ్లకు వంగి వంగి నమస్కారాలు చేసి, అయ్యా నీ పుణ్యం నీ భాగ్యం, నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు ఇంద్రుడి అంశతో పుట్టావు, చంద్రుడి అంశతో పుట్టావు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అని కొనియాడి కొనియాడి ఆ దుర్వ్యసనాలతో ఉన్నటువంటి వాడిని దుర్మార్గులకు ఇచ్చి మోసపోయానయ్యా నేను స్వామి కవిత్వం రాసినప్పుడు. రసనకు భూతవృత్తి సుకరంబుగా చేకూరునట్లు. ఈ అంటే పనికి మాలిన వాళ్ళు అనకూడదు కానీ ఆ పనికి మాలిన వాళ్లకు నా కవిత్వాన్ని పలికినటువంటి ఈ నాలుక అపవిత్రమైంది. ఆ అపవిత్రమైనటువంటి నాలుక మళ్ళీ తిరిగి పవిత్రం కావాలి అంటే వాక్సుధా రసములు చిల్క పద్యముఖ రంగమునందు నటింపవయ్యా. నేను పలికే పలుకులు పలుకులు కాదయ్యా, వాక్కు అనబడేటువంటి అమృత రసములు చిందువారేటట్లుగా, అంటే ఒక బిందువు నేల మీద పడింది అనుకోండి, ఓ బండరాతి మీద చప్పున అందులో నుంచో 20 బిందువులు శీకర బిందువులు అలా లేచి చుట్టూ రాపడతాయి. అంటే ఇది ఎవరైతే వ్రాశారో వాళ్లకు మాత్రమే ఆనందాన్ని ఇచ్చేది కాకుండా ఈ బిందువు ఎక్కడ పడిందో ఆ చల్లదనాన్ని అందరూ అనుభవించి ఆహ్లాదపడేటట్లుగా ఈ అమృత బిందువు ఒకటి పడినా చాలు కదా, అది మృత్యువు నుండి దూరం చేస్తుంది. ఈ వాక్కులను పడేటువంటి సుధారసములు చిలికేటట్లుగా నా పద్యములు రాసేటువంటి ఈ ముఖమనేటువంటి రంగమునందు, రంగస్థలం ఇది, ఇక్కడ నాట్యం చేయవయ్యా, నటింపవయ్యా, మహానటుడు నీవు. నువ్వు ఏ చేయదలుచుకుంటే అదే జరుగుతుంది, నీవు చేయదలుచుకోనిది ఏదీ జరగదు. పలికించే పలుకులన్నీ కూడా నీవే. ఇందాక మనం చెప్పుకున్నటువంటి పద్యం ఏదైతే ఉన్నదో పోతన గారు చెప్పిన మాట, పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట అని సంపూర్ణమైన ఆత్మీయతాభావంతో మాట్లాడినటువంటి మాటలు. నా ముఖరంగంలో నీవు నటనం చేయవయ్యా. సంతసమును చెంది, ఎప్పుడు కలుగుతుందంటే వీడు చెప్పే కవిత్వం బాగున్నది, నాకు ఆనందాన్ని ఇచ్చేది అని నీకు సంతోషం కలిగినప్పుడు నేను చెప్పేటువంటి ఈ కవిత్వం వలన నీవు ముందుగా సంతోషపడు, ఆ తర్వాత లోకానికంతటికి ఆనందం కలిగిస్తుంది అనేటువంటి మాట చెబుతూ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి, భద్రపర్వతం మీద కొలువై ఉన్నటువంటి ఓ దశరథనందన, కరుణాసముద్రుడా, నీకు నేను నమస్కారం చేస్తున్నాను అనేది పరిశేష న్యాయం చేత గ్రహించదగినటువంటి విషయం.